ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇంటర్నేషనల్ చెస్ డే కప్ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలకు, అకాడమీ డైరెక్టర్లకి, తల్లిదండ్రులకు, పిల్లలకి, తల్లిదండ్రులందరికీ నమస్సుమాంజలు, పిల్లలకు ఆశీస్సులు. ముఖ్యంగా ఈ సందర్భంగా తల్లిదండ్రులకి ఇంటర్నేషనల్ చెస్ డే సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము పిల్లలు చిన్నప్పటి నుంచి చెస్ అంటే, చెస్ కంటే బదులుగా సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు. సెల్ ఫోన్కి అడిక్ట్ కావడం వల్ల వాళ్ళు మానసికంగా బాగా కుంగిపోవడం జరుగుతున్నది. అదే చెస్ బోర్డుకి అడిక్ట్ అయింది అనుకోండి, చెస్ బోర్డు కుస్తీ పట్టింది అనుకోండి, అప్పుడు మేధావులుగా మారుతారు. అలాగే ఈరోజు చాలా మంది పిల్లలు హోరా హోరీ వస్తుందనే కప్పే గెలిపే లక్ష్యంగా ఆడడం జరిగింది. ఈరోజు గెలిచినటువంటి విజేతలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అంటే విన్నింగ్కి ఒక స్టెప్ దూరంలో ఉన్న వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, అది రేపటి గెలుపు కోసము నాంది. నెక్స్ట్ టైము వాళ్ళు ఖచ్చితంగా కప్పు గెలవడమే లక్ష్యంగా ట్రై చేస్తారని మీకు అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విన్ అయిన వాళ్ళు గ్రాడ్యుయేట్ కాబట్టి ఎప్పుడు నిరంతరం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. నిరంతరం ప్రాక్టీసే మనకి మన విజయానికి నాంది. కాబట్టి ఈ సందర్భంగా మరొక్కసారి అంతర్జాతీయ చదరంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.